వెండి మొక్కపై ప్రత్యేక కథనం. అలాంగియం సాల్విఫోలియం మొక్క అనారోగ్యానికి ఔషధంగానే కాక వెండి నానో కణాల తయారీకి ఉపయోగపడుతుంది. దీనిని అంకోల్ చెట్టు, ఊడుగ చెట్టు అని కూడా పిలుస్తారు. ఇది భారతదేశం, శ్రీలంక, నేపాల్, బంగ్లాదేశ్, మయన్మార్, ఆగ్నేయాసియాలోని కొన్ని ప్రాంతాల్లో పెరుగుతుంది. తూర్పు కనుమలలోని అడవుల వద్ద ఈ మొక్క ఎక్కువగా కనబడుతుంది. ఈ మొక్క పది నుంచి పన్నెండు మీటర్ల ఎత్తు పెరుగుతుంది. ఈ మొక్కకు లేత పసుపు రంగు ఆకర్షణీయమైన పువ్వులు పూస్తాయి. సువాసన వెదజల్లే ఈ పువ్వులు వేసవిలో వికసిస్తాయి. ఈ మొక్కకు బెర్రీ రంగు పళ్ళు కాస్తాయి. ఈ పళ్ళలో ఒకే ఒక విత్తనం ఉంటుంది. ఈ పండును సంప్రదాయ వైద్యంలో, ఆయుర్వేదంలో వినియోగిస్తారు. జ్వరము, వాపులు, జీర్ణ సమస్యల పరిష్కారాన్ని కూడా ఉపయోగిస్తారు. ఈ మొక్క దాహాన్ని తగ్గించడంలో కూడా ఉపయోగపడుతుంది. ఈ చెట్టు పండు ఒక్కదానిని తింటే మండే ఎండాకాలంలోనైనా సరే మూడు నుంచి నాలుగు గంటల పాటు దాహం వేయదు. ఈ మొక్క ఆకులను వెండి నానో కణాల తయారీ ప్రక్రియలో కూడా వాడుతున్నారు.